Welcome to Ganesh Studies online test series. అందులో భాగంగా మనం కొన్ని ప్రశ్నలు అనేది మీకు పీపీటీ రూపంలో తీసుకురావటం అనేది జరిగింది. ఒకసారి మనం చూద్దాం. ఆల్రెడీ పది ప్రశ్నలు మనకు అయిపోయినాయి. పదకొండో ప్రశ్న ఒకసారి డిస్ప్లే అయింది, మీరు ఒకసారి చూడండి. ఏమన్నాడు పదకొండో ప్రశ్నలు అని అంటే, ఒక వ్యక్తి పుట్టినప్పుడు ఉన్న మరణాల శైలి ఈ ప్రశ్న అయిపోయింది. ఓకే, నెక్స్ట్ మనకు పన్నెండో ప్రశ్న, పుట్టుక వద్ద ఆయురార్థంకు సంబంధించి ఈ క్రింది వాక్యంలో జతపరచము అని అన్నాడు. అంటే వివిధ దేశాల్లో మనుషులు ఎన్ని సంవత్సరాలు బతుకుతారు అనేది ఇక్కడ ఆయురార్థం కింద మనకి ఇవ్వటం అనేది జరిగింది మన పదో తరగతి పాఠ్య పుస్తకంలో. దాని గురించి జతపరిచేద్దాం. చూడండి, జతపరచడంలో భాగంగా మనకు ఇప్పుడు మనం తీసుకోండి భారతదేశం అన్నాడు. భారతదేశంలో ఒక మనిషి ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు అని అంటే ఆరు ఏడు అంటే ఆరు ఏడు అంటే ఆరు ఒకటి ఏడు ఒకటి కాబట్టి రెండు రెండు. సో అరవై ఏడు సంవత్సరాల రెండు నెలలు మానవుడు బతుకుతాడు అన్నమాట మన భారతదేశంలో. తర్వాత శ్రీలంక, శ్రీలంకలో ఎన్ని సంవత్సరాలు బతుకుతా అంటే ఒక వ్యక్తి అని అంటే ఇది డెబ్బై అరవై ఏడు, దీన్ని రివర్స్ చేయండి డెబ్బై ఆరు, డెబ్బై ఆరు సంవత్సరాల నాలుగు నెలలు శ్రీలంక వ్యక్తి బతుకుతాడనమాట. అంటే మనకన్నా ఎక్కువ సంవత్సరాలు శ్రీలంక ఫస్ట్, అంటే శ్రీలంకలో జనాభా ఎక్కువ సంవత్సరాలు బతుకుతున్నారు. నెక్స్ట్ మనకు సో మయన్మార్, మయన్మార్ దేశంలో ఓకేనా రైట్, ఎన్ని సంవత్సరాలు బతుకుతున్నారంట? అరవై ఐదు సంవత్సరాల ఏడు ఏడు నెలలు వీళ్ళు బతుకుతున్నారు. ఓకేనా రైట్. నెక్స్ట్ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్లో ఉన్న వ్యక్తులు ఒక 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 వ్యక్తి ఎన్ని సంవత్సరాలు బతుకుతున్నాడు? డెబ్బై రెండు సంవత్సరాల నాలుగు నెలలు. అంటే సో ఈయన రెండో ర్యాంక్లో ఉన్నాడు అన్నమాట. ఎక్కువ దేశాలలో ఫస్ట్ ర్యాంక్ ఎవరు? శ్రీలంక. రెండో ర్యాంక్లో ఎవరున్నారు? బంగ్లాదేశ్. మూడో ర్యాంక్లో ఎవరున్నారు? ఇండియా. నాలుగో ర్యాంక్లో ఎవరు ఉన్నారు అని అంటే మయన్మార్. ఎక్కువ దేశాల్లో ప్రకారం తీసుకుంటే ఓకేనా రైట్. సో కాబట్టి ఇది జాగ్రత్త పెట్టుకోండి. ఇది జతపరుచుము అని ఇస్తే ఇప్పుడు దీనికి ఆన్సర్ ఏంది? రైట్ ఓకేనా. ఆన్సర్ ఏంటంటే ఒకటికి రైట్ ఓకేనా, ఒకటికి ఒకటి, రెండుకి రెండు, మూడుకి మూడు, మూడు నాలుగు నాలుగు. కాబట్టి సెకండ్ ఆప్షన్ అనేది సరైన సమాధానం అయింది. ఇట్లా ఈ క్వశ్చన్ ఈ కంటెంట్ని ఇలా ఇస్తే ఎగ్జామినరు ఇలాంటి ప్రశ్న ఉంది. లేదనుకోండి ఎగ్జామినర్ మంచి ఎగ్జామ్ అనుకోండి, డైరెక్ట్ ప్రశ్న, భారతదేశంలో ఒక మనిషి ఆయురార్థము ఎన్ని సంవత్సరాలు అంటాడు? ఆరు ఏడు పాయింట్ రెండు సంవత్సరాలు చెప్తాడు. లేదా శ్రీలంక డెబ్బై ఆరు సంవత్సరాల నాలుగు, లేదా బంగ్లాదేశ్ డెబ్బై రెండు సంవత్సరాల నాలుగు నెలలు, లేదా మయన్మార్ ఎన్ని సంవత్సరాలు బతుకుతారంటే ఆ వాళ్ళు అరవై ఐదు పాయింట్ ఏడు సంవత్సరాలు బతుకుతారు మయన్మార్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి అనేటువంటి యావరేజ్. రైట్ ఓకేనా. సరే, ఇలాంటి ప్రశ్న అడిగితే అది, డైరెక్ట్ ప్రశ్న అడిగితే అది. నెక్స్ట్ మనకు పదమూడు ప్రశ్న, పుట్టుక వద్ద ఆయురార్థం ఎక్కువ కలిగిన దేశాలను అవరోహణ క్రమంలో అమర్చండి అని అన్నాడు. అవరోహణ అంటే ఎక్కువ నుంచి తక్కువ అన్నాడు. ఎక్కువ సంవత్సరాలు ఎవరు బతుకుతున్నారు? శ్రీలంక వాళ్ళే కదా బతుకుతున్నారు. ఎక్కువ కాలం బతుకుతున్న వాళ్ళు ఎవరంటే శ్రీలంక వాళ్ళు. అంటే చూసారా, అది అది డేటా మీకు చేతిలో ఉంది, డేటా మీకు అకాడమిక్ బుక్లు ఇచ్చాడు, కానీ ఎగ్జామినర్ అదే డేటాని థియరీ రూపంలో ప్రశ్న స్పందించినాడు. ఎందుకు స్పందించకూడదు అని అంటున్నాను నేను. సార్ అదే కదా ఇవ్వాలి, అదే ఇచ్చింది, అదే ఇచ్చింది. ఎక్కువ సంవత్సరాలు ఎవరు, తర్వాత ఎవరు, తర్వాత ఎవరు, అదే కదా ఇక్కడ అడిగింది. అదే కదా విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన ప్రశ్న కూడా అదే కదా అడిగింది. కాబట్టి ఏ టెక్స్ట్ బుక్ లో ఉన్నది ప్రశ్న రూపంలో ఇస్తున్నాడు కదా, తప్పే ఉంది. శ్రీలంక, రెండోది ఎవరు? బంగ్లాదేశ్, మూడోది ఎవరు? నేపాల్, తర్వాత ఎవరు? ఇండియా, తర్వాత ఎవరు? మయన్మార్ అన్ని. సో ఇది ఈ విధంగా మనం చెప్పుకోవాలన్నమాట. ఎక్కువ కాలం బతికేది ఎవరంటే సో శ్రీలంక, తర్వాత ఎవరు? బంగ్లాదేశ్, తర్వాత ఎవరు? నేపాల్, తర్వాత ఎవరు? ఇండియా, తర్వాత ఎవరు? మయన్మార్. ఓకేనా? ఇక నేపాల్ దగ్గర డౌట్ రావచ్చు, ఆయురార్థం ఎక్కువ కలిగిన వీళ్ళు, కానీ ఇన్కమ్లో మనకన్నా తక్కువ, తలసరి ఆదాయంలో మనకన్నా తక్కువ. నెక్స్ట్ మనకు పద్నాలుగో ప్రశ్న ఒకసారి చూడండి. ఎక్కువ ఆయురార్థం కలిగిన దేశం శ్రీలంక. ఎక్కువ సంవత్సరాలు బతుకుతున్నారు కదా వాళ్ళు. కాగా అతి తక్కువ కాలం, తక్కువ ఆయురార్థం గల దేశం ఏది అని అన్నాడు ఇందులో. ఏది? సో మయన్మార్ అనేది తక్కువ ఆయురార్థం కలిగినటువంటి దేశం విషయం మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎక్కువ దేశాలు. నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్న, పదహైదో ప్రశ్న, ఇరవై ఐదు మరియు అంతకంటే ఎక్కువ వయసు గల వ్యక్తులు సగటున సో బడిలో గడిపిన సంవత్సరాల ప్రకారం వివిధ దేశాలను జతపరచుము అని అన్నాడు. అంటే ఎంతమంది ఉన్నారన్నాడు. బంగ్లాదేశ్ ఏడు పాయింట్ నాలుగు, నేపాల్ ఐదు పాయింట్ ఒకటి, మయన్మార్ ఆరు పాయింట్ నాలుగు, భారత్ ఆరు ఏడు, అంటే ఆరు పాయింట్ ఏడు. అండ్ పాకిస్తాన్ ఎంత ఉన్నది? Four point five. అంటే ఇప్పుడు సరైన సమాధానం ఏంది అని అంటే వన్, ఒకటికి ఒకటి, రెండుకి రెండు, మూడుకి మూడు, నాలుగు నాలుగు, ఐదుకి ఐదు అనేది ఇక్కడ ఉంది. అంటే ఇది కంటెంట్ టేబుల్లో ఉంటే ఆ టేబుల్ని ప్రశ్న రూపంలో తీసుకురావడం జరిగింది మన గణేష్ స్టడీస్లోంచి. నేను చెప్తున్నాను, ఈ బుక్ని మొత్తం ప్రశ్న రూపంలో తీసుకొచ్చేసాను, మొత్తం తీసుకొచ్చేసాను, అంతా ఎగ్జామ్ పెట్టేశాను. మన గణేష్ స్టడీస్లో ప్రతిరోజు రాస్తున్నారు, విజేతలు అవుతున్నారు. Okay right. So వాళ్ళు క్యాష్ బహుమతి కూడా వాళ్ళు పొందుతూ ఉన్నారు. సరే, తెలిసిందే. ఇప్పుడు సో ఇదే ప్రశ్నను డైరెక్ట్గా అడిగితే ఎలా ఉంటుంది? సో ఇరవై ఐదు మరి అంతకంటే ఎక్కువ వయసు కలిగిన కలిగిన వ్యక్తులు రేటు సగటున బంగ్లాదేశ్లో ఎంతమంది అని అంటాడు. సో సెవెన్ పాయింట్ ఫోర్ అని చెప్పి చెప్పేస్తాం డైరెక్ట్ ప్రశ్న అడిగితే. సో అదేవిధంగా దీన్నే జతపరచు ఇస్తే ఈ రెండోలు పెడతాం, బాగుంది. మరి బడిలో గడిపిన వారు యొక్క సంఖ్యను ప్రకారము అవరోహణ క్రమంలో అమర్చండి అని అంటే అప్పుడు ఏమంటాం మనం? అప్పుడు బంగ్లాదేశ్ తీసుకుంటాము, రెండోది భారత్ తీసుకుంటాము, మూడో దేశం మయన్మార్ తీసుకుంటే అంటే ఇక్కడ డేటా ప్రకారం అదనమాట. నెక్స్ట్ పదహారు ప్రశ్న, శ్రీలంక దేశంలో ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది మరియు అంతకంటే ఎక్కువ వయసు గల వారు గల వారు రెడీ ఓకేనా రైట్ గలవారు వ్యక్తులు సగటు బడిలో గడిపిన సంవత్సరాలు అన్నాడు. Ten point eight ten point eight. Next మరొక ప్రశ్న ఏమన్నది ఇక్కడ? ఇరవై ఐదు పదిహేడు ప్రశ్న, ఇరవై ఐదు మరియు అంతకంటే ఎక్కువ వయసు గల వ్యక్తులు సగటున సో బడిలో గడిపిన సంవత్సరాలు గల దేశం శ్రీలంక అయితే అతి తక్కువ తక్కువ సంవత్సరాలు సగటున బడిలో గడిపిన సంవత్సరాలు గల దేశం ఏదన్నాడు? ఏ దేశం? ఇక్కడ ఉన్న దేశంలో పాకిస్తాన్. ఏ దేశమో? పాకిస్తాన్. నెక్స్ట్ అధిక తలసర తలసరి స్థూల జాతీయ ఆదాయం గల ఈ క్రింది ఆసియా దేశం ఏది అన్నాడు. అధిక అధిక తలసరి స్థూల జాతీయ ఆదాయం కలిగింది ఈ నాలుగు దేశాలలో ఏది? ఏది? Sri Lanka. Okay right. Next so పంతొమ్మిదో ప్రశ్న, భారతదేశం రెండు వేల పదిహేడు ప్రకారం తలసరి స్థూల జాతీయ ఆదాయము ఎంత? జి అన్నాడు, గ్రాస్ నేషనల్ ఇన్కమ్ ఎంత అని అన్నాడు. ఎంత, ఎన్ని డాలర్లు అని అంటే ఆరు వేల ఐదు వందల తొంభై డాలర్లు. ఎన్ని డాలర్లు? ఆరు వేల ఐదు వందల తొంభై డాలర్లు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఇది వెరీ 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 ఇంపార్టెంట్, ఇది కూడా జాగ్రత్త పెట్టుకోండి. నెక్స్ట్ తలసరి ఇరవై ప్రశ్న, తలసరి స్థూల జాతీయ ఆదాయం జిఎన్ఐ అంటారు, గ్రాస్ నేషనల్ ఇన్కమ్ రెండు వేల పదిహేడు సో డాలర్ ప్రకారం అను ఈ క్రింది విధంగా జతపరచము అని అన్నాడు. ఈ క్రింది జతపరచము అంటే ఇంకా మయన్మార్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల యాభై ఒకటి మరియు పాకిస్తాన్ ఎంత అంటే నాలుగు వేల ఆరు వందల ఇరవై నాలుగు, మరి అదేవిధంగా నేపాల్ ఎంత అంటే మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు, అదేవిధంగా బంగ్లాదేశ్ ఎంత అంటే ఐదు వేల నాలుగు వందల డెబ్బై రెండు డాలర్లు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ఏకి ఏ, బికి బి, సికి సి, డికి డి అంటే మనకు ఆన్సర్ వన్ సరైన సమాధానం అని అర్థం. ఇట్లా చూడు, ఇక్కడ డేటా ఎంత డేటా మీకు ప్రశ్న రూపంలో వచ్చేసిందో, అంటే ఇండియా సమాచారం వచ్చేసింది, శ్రీలంక సమాచారం వచ్చేసింది, మరి ఇది దీనికి సంబంధించిన సమాచారం రావడం అనేది జరిగింది. ఓకేనా రైట్.